రామగుండంలో అవుట్ డేటెడ్ పొలిటీషియన్స్ అయిన BRS నాయకుల ఆరోపణలను ఎవ్వరూ పట్టించుకునే పరిస్థితులు లేవని, యూనిట్ కు మెగావాట్ కు వ్యత్యాసం తెలవని నాయకులు అసత్య ఆరోపణలకు పాల్పడుతుండడం విడ్డూరంగా ఉందని కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాల్ స్వామి మాట్లాడుతూ రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ కోసం రాజ్ ఠాకూర్ ప్రతిపక్షంలో ఉండి కూడా పోరాటం చేశారని, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రాజెక్టును సాధించారని తెలిపారు. ప్రజలకు మంచి చేయాలని, నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలని ఎమ్మెల్యే కృషి చేస్తుంటే కమిషన్ల కోసం అంటూ BRS నాయకులు మతి భ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కమిషన్ల కోసం పనిచేయడానికి ఇది BRS ప్రభుత్వం కాదని చురకలంటించారు.
టీఆర్ఎస్ BRS చెందిన కొంతమంది చాతగాని నాయకులు నిన్న 1 into 800 మీద మాట్లాడడం జరిగింది. మరి ఈ రామగుండానికి ఇంత అన్యాయం జరిగిందన్న విషయం మాకన్నా పాత్రికేయ మిత్రులకు ఎక్కువ తెలుసు. నిన్న యూనిట్ అంటే యూనిట్కు మెగావాట్కు డిఫరెంట్ తెలియని ఇదే సంభాషణలో మీరు మాట్లాడడం జరిగింది. కొంతమంది నాయకులు, వాళ్ళ నాయకుల కార్యకర్తల తెలివి ఉందా లేదా? మెగావాట్కు యూనిట్కు తేడా తెలియని నాయకులు నిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ ఉన్నప్పుడు 660 ఇంటూ 200 అంటే 1320 మెగావాట్లకు సంబంధించింది శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం దాన్ని వద్దని చెప్పి ఢిల్లీకి లేఖ రాయడం, సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ లేఖ రాయడం జరిగింది. తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే వద్దని చెప్పి TRS party దాన్ని ఇక్కడి నుంచి పంపేయడం ఎంతవరకు కరెక్టు? కాంగ్రెస్ పార్టీ కళ ఏందనంటే ఇక్కడ 1 into 800 తేవాలని చెప్పి మా యువ ఎమ్మెల్యే మంత్రివర్యుల దగ్గరికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు దగ్గరికి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, ఉన్న క్యాబినెట్ అందరికీ దండం పెట్టుకుంటా నాకు ఓటైన ప్రజలకు నేను న్యాయం చేకూర్చాలని చెప్పి ఎక్కని మెట్టు లేదు, తిరగని గుడి లేదు, కలువని మంత్రి లేడు. ప్రతి ఒక్క మంత్రుడు సహకారంతో ఈరోజు 1 into 800 B thermal power తీసుకొచ్చినందుకు అసలు తెలివుందా? నిన్న ఒక నాయకుడు, కౌశిక్ అనే నాయకుడు మాట్లాడుతాడు, ఎన్టీపీసీ కడుతుంది, వాళ్ళు కడతారు, అదేమైనా ఏజెన్సీ అనంటే నువ్వే ఈ టెండరు కమిషన్ల కోసమా అది మాట్లాడేది? కమిషన్లు దేనికి వస్తాయి? అది తీసుకున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం, BRS ప్రభుత్వం తీసుకుంటారు. మీకు ఆ ఆలోచన మీకు తట్టింది, కాంగ్రెస్ పార్టీకి తట్టదు. అది ఓపెన్గా టెండర్ ఇస్తారు. టెండర్లో పాల్గొను, నీకు అర్హత ఉంటే, మీ BRS పార్టీకి అర్హత ఉంటే మీరు పాల్గొనండి, చేయండి. ఎందుకు ఈరోజు ఊరు ఊరంతా సంబరాలు చేసుకుంటూ మైండ్ల మీద కానీ మేము చేసుకుంటున్నామే, మేము కాక ప్రజలు చేసుకుంటారు. ఈ ప్లాంట్ వస్తే ఒక 20,000 మందికి పర్మనెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అవుట్సోర్స్ ఎంప్లాయీ కావచ్చు, దాదాపుగా 20,000 మందికి లబ్ధి చేకూర్చే ఆసన్నమైంది. ఎన్నికల్లే ఆయన హామీ ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇస్తే రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే 7వ గ్యారంటీ ఈ 1 into 800 power plant. యూనిట్కు మెగావాట్ తెలియని వాళ్ళు కూడా దాని గురించి పూర్తి స్థాయిలో మాట్లాడుతుంటే ఇక్కడ శ్రీపాద ప్రాజెక్ట్ ఉంది, నాణ్యమైన బొగ్గుంది. ఇక్కడ కడితే యూనిట్ ధర 7 రూపాయలు అంటే 3 రూపాయలు సేఫ్ అని మాట్లాడతారు. యూనిట్ ధర తక్కువ 3.5కే పడుతుంది ఇక్కడ పెట్టే ప్లాంట్. అవగాహన లేని మాటలు మాట్లాడుకుంటూ ఒక జిల్లా అధ్యక్షుడు, ఒక డిప్యూటీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు అవగాహన లేని మాటలు మాట్లాడితే వాళ్ళ చేతగాని తనానికి ఇది నిదర్శనం. మీరు మెచ్చుకున్నాడు కాదు, ప్రజలు మెచ్చుకుంటారు. మీ BRS పార్టీ సైతం కూడా వాళ్ళు మగడ్రా బుజ్జి రాజ్ ఠాకూర్ అంటాడు అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఏదో మీ ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదో ఒకటి ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి అదే BRS పార్టీ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు మన దిష్టిబొమ్మ దగ్ధం చేసిండు. ఎందుకు చేస్తాం? అసెంబ్లీలో ఒక మాట మాట్లాడతాడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టాలి ప్లాంట్ అని. ఇక్కడ ప్లాంట్ పెడితే నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నువ్వు ప్లాంటే కాదని చెప్పి BRS నాయకులు మాట్లాడతారు, కమిషన్ల కోసం మాట్లాడతారు. అంటే ప్లాంట్ వచ్చినట్ట రానట్ట మీరు అర్థం చేసుకోవాలి. మీ BRS పాలన ఏమైనా జరిగిందా ఈ రామగుండం అభివృద్ధి? చెప్పు, ఓపెన్గా చెప్పు. పేపర్ రాసుకున్నాం. ఇదే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రుల దగ్గర మనం ఓపెన్గా డిబేట్ పెట్టుకున్నాం. ఎలక్షన్లు డిబేట్ పెడతారు కదా, మీరు ఏం హామీ ఇస్తాను, ఏం చేస్తారు అనే విషయం మీద. ఇది 7వ గ్యారంటీ రాజ్ ఠాకూర్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల 7వ గ్యారంటీ ఇది అమలు.
నిన్న బీఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది చేతగాని నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రామగుండానికి సంబంధించిన ఒక బీఆర్ఎస్ నాయకునికి అవుట్డేటెడ్ పొలిటీషియన్, రామగుండానికి సంబంధించిన నాయకుడు అవుట్డేటెడ్ పొలిటీషియన్గా ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాను రాను కొంతమందికి జ్ఞానం కలుగుతుంది, కానీ ఈయనకు మెదడు తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనే దానికి నిదర్శనం నిన్న వారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అనేది ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ అవుట్డేటెడ్ పొలిటీషియన్ నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇప్పుడు 1x800 తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మేము ఎప్పుడో 2012లోనే 660 ఇంటూ 2 1300 మెగావాట్ల ప్రాజెక్టు మేము 2012లోనే తీసుకొచ్చినామని అంటూ ఉన్నారు. దయచేసి మీరు కూడా నిన్న విలేకరులు కూడా ఒకసారి అడుగుతూ అయిపోయేది. 2012 అంటే అవి 8 ఉన్నాయి, 5 13 సంవత్సరాల నుంచి మరి ఆ ప్రాజెక్టు ఎక్కడ కట్టినరో, దాని భూమి పూజ ఎక్కడ చేసినరో, ఎవరు ఎక్కడ ఆ ప్రాజెక్టు నెలకొల్పినరో ఒకసారి ప్రజలకు తెలిసేటట్టు మీరు కూడా అడిగితే బాగుండునేమో అని చెప్పేసి మా ఆకాంక్ష అనేది ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు మెదడు తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనేందుకు నిదర్శనమే ఈ 1300 మెగావాట్లు మేము తీసుకొచ్చినాం మీకన్నా ముందే అని చెప్తా ఉన్నాడు. మరి రామగుండం ప్రజలకు కనిపించండి, పత్రికా విలేకరులకు కనిపించని పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టిండో ఒకసారి ఆ నాయకుడు మళ్ళీ ఎప్పుడన్నా వస్తే దయచేసి మీరు అందరూ అడగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే వారికి ఏం చేత కాదు. మా ఎమ్మెల్యే గారికి కూడా మేము చాలాసార్లు చెప్పినాం పాపం, అరే వాళ్ళు ఏదో బతుకుతాండ్రు, ఆ బూడిద అమ్ముకొని ఇసుక అమ్ముకొని వాళ్ళని బతకని అన్న పోనీ వాళ్ళు ఒక దొంగలు అని చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు ఏదైనా కూడా ఇక్కడ న్యాయంగా జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, ఎవరిని కూడా ఎంకరేజ్ చేసే క్వశ్చనే లేదంటారు. 20 ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకులు ఏం చేస్తారు అని అంటే బూడిద ఇసుక అమ్ముకొని బతుకుడు తప్ప వీళ్ళకు జీవనోపాధి లేదనేది మీకు కానీ రామగుండం ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఏం పని చేస్తారో ఎవరికి తెలియదు. కేవలం వాళ్ళ మీద వీళ్ళ మీద బతుకుడు తప్ప వాళ్ళకు ఇంకో మాట తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఎగ్జిస్టెన్సీ పూర్తిగా గంగలో కలిసిపోయింది. ఇక ఇంకో 20 ఏళ్ళు రాజ్ ఠాకూర్ ఎవడు బీగటోడు లేడు, ఖచ్చితంగా ఈయనే ఎమ్మెల్యేగా ఉంటాడు కనుక మా పరిస్థితి ఏందని ఏది పడితే అదే వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటే ఆయన మెదడు మోకాళ్ళకి వచ్చింది తెలియకుండా రామగుండం ఆయన మాట్లాడుతాడు. ఓ 5 ఏళ్ళు ఎమ్మెల్యే చేసిన చందర్ నీకన్నా తెలివి ఉండాలి కదా, కమిషన్ల పాలన అంటున్నావు. 5 ఏళ్ళు నువ్వు రాజకీయం చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు. నువ్వు చేయబట్టి ఆర్ఎఫ్సిఎల్లా ఒక్కొక్కడు 15-20 లక్షలు ఇచ్చి ఒక 3 కుటుంబాలు చచ్చిపోయి రోడ్ల మీద పడ్డారు. కమిషన్ల పాలన, కబ్జాల పాలన అంటే దాన్ని అంటారు. ఈరోజు ప్రజలకు సేవ చేసి ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు కావలసిన కనీస సౌకర్యాలు కల్పించి రామగుండాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదాన్ని అన్నారు కమిషన్ల పాలనని. ఏదైతే ఆ రోజు నువ్వు ఇసుక దోపిడీ, బూడిద దోపిడీ, అలాగే ఉద్యోగాల దోపిడీ చేసి ఆ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టిస్తే ఒక్కొక్క దగ్గర 3 లక్షలు తీసుకుంటుంది. మున్సిపల్ ఆఫీసులో 80 మందిని పెట్టిస్తే ఒక్కొక్క దగ్గర 4 లక్షలు తీసుకుంటుంది. ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాలు పెట్టిస్తానని ఒక్కొక్క దగ్గర 10 నుంచి 15 లక్షలు తీసుకుంటుంది. దాన్ని దోపిడీ అంటారా? దాన్ని కమిషన్ల పాలన అంటారు. ఈరోజు ప్రభుత్వాలను నడిపేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ నడుపుతుంది, టీఆర్ఎస్ పార్టీ నడుపుతలేదు. ఇంకా టీఆర్ఎస్ భ్రమలో ఉన్నామేమో మీరు కమిషన్లు తీసుకుంటారని. నీ కమిషన్లు నువ్వు తీసుకొని ఆ పని చేస్తే ఇక మిగతా వాళ్ళందరూ కూడా అదే చేస్తారా? కనీసం 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసిన కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు చీదరించుకుంటారని చెప్పేసి రోజు మాలేయంగానే సరిపోదు, నిజాయితీగా నిష్టగా ఉండేటట్టు, నిజాయితీగా మాట్లాడేటట్టు ఆలోచన చేయి. ఇట్లా ఏది పడితే అదే మాట్లాడిననుకో రాను రాను ఆ ఎమ్మెల్యే నుంచి కార్పొరేటర్ స్థాయికి తీసుకొచ్చారు, కార్పొరేటర్ నుంచి ఊళ్ళో నుంచి ధర్మే స్థాయికి తీసుకొస్తారు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, కాల్వలింగస్వామి, ముస్తఫా, శ్రీనివాస్ రెడ్డి, గోపగోరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.